అరే రే రే రే, భర్త పోరు కాగబట్టలేక ఆడోళ్ళ కన్నమే ఆడోళ్ళ కన్నమని ఎగ్గులు పెట్టి భర్త పోరు పెడితే బాయిల పడ్డోళ్ళు లేరా, స్వచ్ఛ మందు తాగి సచ్చినోళ్ళు లేరా, అందరూ ఆడోళ్ళనే కంటనమని భర్త పోరు పెట్టినోళ్ళు లేరా. నా భర్త నన్ను ఎన్ని ఎక్కలు పెడతాడో ఎన్ని పేర్లు పెడతాడో, నా గర్భాన ఆడవిల్ల పుట్టినని. అరే ఈ బిడ్డకు పాలు, ఈ బిడ్డకు పాలు ఇస్తే బతుకుతుంది, పాలు ఇవ్వకుండా ఈ బిడ్డను చంపిందాన్ని కావాలన్నా అని బిడ్డనా చోట వారేసి కలకల కలకల కన్నీళ్ళు ఏమంటేనమ్మా. రాజు అమరంగా మహారాజు ఏలే రాజ్యం వ్యక్తం చేసి భార్య ఉండే భవనాల బయటకు వచ్చే వరకు వశీల గండ్ల రోజైన పడుతుంది. రాజు అమరంగా రాజు అనుకున్నాడు, రే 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 కొడుకులు కొడుకులు అని కోడు నోవు నోవిన కొల్లార బండి కట్టిన శరీరాన్ని పూజలు చేసిన నోరాన్ని నోవు నోవిన మాకు కొడుకు పుట్టవచ్చునని భుజములు మీద భుజములు వంగించుకుంటా భవనాల బయటకు వచ్చే వరకు రా అయ్యో బిడ్డను ముందడు వేసుకొని కన్నీళ్ళు తీస్తాండా. ఓ అమ్మా బామా హేమవతి, ఏమిటమ్మా బిడ్డో రేవులున్నది, నువ్వు రేవుల్లో ఉన్నావు కంటే నాలుగు దాళ్ళ వాడ కన్నీళ్ళు తీస్తాను. ఎందుకు ఏడుతానది బామ అంటే మళ్ళీ నాకు బిడ్డే కలిగింది, నువ్వు కొడుకోవో తిడతావో కోపగిస్తావో నువ్వు అనరాని మాటలు అంటావో అని బాధపడుతున్నావా బామ. మనం చేసి పెట్టుకునే చెక్క బొమ్మ లేపడిగా మన గర్భాన కొడుకులు ఉడతరానమ్మా. భగవంతుడిచ్చిన ఫలానికి నువ్వేం చెప్తావు నేనేం చెప్తా. కొడుకు కొడుకులంట కొడుకులంట బాధపడతా ఉన్నవా ఆ బావరాలే
ఓ
ఎవని కొడుకులమ్మ యమునోని కొడుకులు అడ్డబాబ ఉన్నప్పుడు కొడుకులు గడ్డాలు మీసాలు వచ్చినాక కొడుకులు కాదమ్మా. కొడుకులన్నోని కొంప ఆలబెట్ట అడ్డబాబ ఉన్నప్పుడు కొడుకులు గడ్డాలు మీసాలు వచ్చినాక కొడుకులు కాదంటే పెళ్ళయ్యేదాకానే కొడుకులు ఏరుపడదాకా కొడుకులు పెళ్ళ ఏరుపడ్డాక అవ్వనవ్వని పిలిచిన కొడుకున్నాడా, బాపును బాపని పిలిచిన కొడుకున్నాడా. పిల్లలకు జ్వరం వచ్చి పండుకోనుంటే నాయన నీకేమైంది, జ్వరం వచ్చినా ఏకచ్చినా అడిగినోడున్నాడా, చెంబడి నీళ్ళు తెచ్చి చేతికి ఇచ్చినోడు ఉన్నాడా, బుక్కెడు అన్నం పెట్టిన కొడుకున్నాడా బామ. ఆడోళ్ళకున్నారు మగోళ్ళకుంటాయానమ్మా. మన ఇద్దరు బిడ్డల్ని ఏ ఊరికన్నా ఇచ్చి కళ్యాణం చేసి ఉన్నాడు. అయ్యో మా తల్లిదండ్రికి కొమ్మలు లేరు, మేమే బిడ్డల పాపం బిడ్డలమైన మేమే, కొడుకులమైన మేమే అని నెల రోజులకు బిడ్డ అవను చూస్తాను ఆయన చూస్తాను వచ్చిన్నాడు. ఏ బస్ స్టాండ్ల పండు కనబడ్డా పొలము కనబడ్డా 60 ఏళ్ళ పెద్ద మనుషులు అంటే పసివీల గాళ్ళతో సమానం. మా అవ్వ మా నాయన మా బిడ్డ తను ఏం చేస్తాను నేను చూస్తారా అని పండు పొలాలు పట్టుకొని వచ్చే వరకు మనం తలమాసి పెయ్యమాసి పండుకోనుంటే ముఖము కడిగించి చెంపెడు నీళ్లు ఎత్తి ముఖము కడిగించి తెచ్చిన పండు పొలం తినిపించి ఎర్రసోడన్ని బియ్యం ఉడికించి ఉడుకుడుకు అన్నం తినిపించి కడవడి నీళ్లు కాగబెట్టి, నాయన నీ తల మాసింది పెయ్యి మాసింది, నీకు తానం పోసే కొడుకు లేకపోయినా అని పశువిల్లలో ఎదురు పోయి మన జాడా రేవుల్లో కూర్చుండబెట్టి తడిపిడి తడిపిడి తానం పోసి తడి వస్త్రం విడిసి పొడి వస్త్రం కట్టి 4 రోజులు ఉండి మంచి అరుసుకొని నా ఇల్లేడవాయన, నా సంసారం ఏడవాయన, నా పిల్లలేడవాయన నాయన, నేను ఇంకా 4 పొద్దుల కత్తనని అగో సమాధానం చెప్పి మన బిడ్డ వేయినాడు. మన కర్మగాని మనం కాలం చేసినాడు. సావు మాత్రం మన బిడ్డకి ఏర్పాటైతే నాయన నేను ఇంకా 4 పొద్దులుంటే నీ కడుపు నిండా మాట్లాడితే నీ మనసు తురుతావునో ఏమో, నా పని పాడబడ్డ నాకు పని ఉన్నదని పని అటువంటి పని ఎవరు ఏళ్ళని నచ్చింది నాయన, నువ్వు ఇంత మాలే కాలం చేసినవా అని. బాబా ఏడవాడాలి కాదు బాబా, మన బిడ్డ కన్నీళ్ళు తీసుకో నాయన. గా పండుగ గా చీర కొన్నావు, గీ పండుగ గీ సొమ్ము ఎంచిన ఉప్పుతోటి 9 పంపినవు, పప్పుతోటి 10 పంపినవు, సాటము కట్టి సాగదోళ్ళమే నాయన. ఆడి పిల్లలు ఎన్నడేం మెట్టిల్లో ఎన్నడేం పోషిల్లో తలా ప్రేవుల్లో కూర్చొని బిడ్డలేడుతాయింటి కోడి కదా పెంటదా వినట్టు తవ్వుతాయింటి చూడవచ్చిన ప్రజలు ఆడి పిల్లలు ఏడుతా అందరు ఏడుతారు. ఆడి పిల్లలతోటే బలగం, ఆడి పిల్లలతోటే బంధుత్వం, ఆడి పిల్లలతోటే రాకడ, ఆడి పిల్లలతోటే పోకట, ఆడి పిల్లలున్న కాడ అన్నం ఎల్లునే ఉన్నారు. కొడుకులే వని కొడుకులే బాబు, ఎంత సంపాదించి పెట్టిన మన ఆయనకి సంపాదించిండు, ఎంతో కష్టపడ్డాడని అగో అన్న కొడుకున్నాడా, మా మామకింత సంపాదించిండని అడిగి మా అన్న కోడళ్ళు ఉన్నదా, మరి అగో అటువంటి ఏం సంపాదించిండు నీ అవ్వ నీ నాయనని ఏ కోడళ్ళు అయినంటదమ్మా.
ఆడపిల్లలకున్నారు మొగోళ్ళకు ఉండయి. కొడుకులు కొడుకులు అని బాధపడకు. మన ఇద్దరు బిడ్డలకు పెళ్లి చేసినాడు ఇద్దరు అల్లుళ్ళు వస్తారు, గాల్లే కొడుకులు అనుకుందాం, వీళ్ళే బిడ్డలు అనుకుందాం.
అంతేనంటావా? నాదా
నిన్న నన్ను వచ్చిందా ఇన్నేళ్ళ పెళ్లి చేసుకోండి.
ఆయన చూస్తలే బాబా.
ఎండలు కొట్టినా అన్నావు నాదా?
సీతాలయం కడుగు ఇట్లా వేయాలి బాబా.
ఎందుకు అంటే నేను అనుకున్నా నాకు మళ్ళీ బిడ్డే పుట్టిన బిడ్డను కన్నా తల్లినైపోయినా నా భర్త ఇంటికి వచ్చినాక నీది ఆడి వర్ణమే, ఆడివిల్లగానే వర్ణం, ఆడివిల్లగన్నవే అని చెప్పాను. నా భర్త ఎన్ని కొడతాడు ఎన్ని తిడతాడు అని నేను భయపడుకుంటూ ఏడిచిందయ్యా. నా భర్త నన్ను కొడతాడు అనుకున్నా, తిడతాడు అనుకున్నా, కానీ నా భర్త గుణము ఎంత చక్కనిదే అవ్వా.
కొడుకుల మీద ప్రేమ ఉంటే, కొడుకుల మీద భావం ఉంటే ఈ చిన్న బిడ్డ మూగ బట్టలు వేసి సాదుకుందాం, ఈయనే కొడుకు అనుకుందాం.
ఎడవకు బామ తుడవకు మన చిన్న బిడ్డకు మొదటి డ్రెస్సులేసి కొడుకు సాదుకుందాము, చిన్న బిడ్డను కొడుకే అనుకుందామన్నావు. 10 మంది ఎందుకయ్యా మొగోళ్ళు భర్తలు నాదా, నువ్వు ఒక్కరు ఉంటే చాలదా? నీది ఎంత చక్కని గుణం చేసుకున్న భర్త మంచోడైతే ఆడది అవ్వని మనిషి పోతుంది అయ్యా, మనిషి పోతుంది అక్కయ్యల్ల మనిషి పోతుంది అయ్యా. నాదా నీది ఎంత చక్కని గుణము నాదా అని అటువంటి ఆ తల్లి చూడు సరణాదా మన చిన్న బిడ్డను కొడుకోల సాదుకున్నాము ఒక డ్రెస్సులేషా అని ఆ బిడ్డకు ఒక డ్రెస్సులేసి కొడుకోల పెంచుకుంటానని అగో ఆ బిడ్డని ఎత్తుకొని రావేనా సిన్ని తల్లి, రావేనా సిన్ని తల్లి, రావేనా రత్నమా. అయ్యో రావేనా సిన్ని తల్లి, నీకన్నా ఎక్కువ నాకెవ్వారున్నారమ్మా, నాకన్నా ఎక్కువ నీకెవ్వారున్నారో. బిడ్డ నాకన్నా ఎక్కువ ఓంద్రా
ఏడవకురా, ఇవాళ నానమ్మ ముక్కున్నాను మంచిగా ముక్కు.
నాకన్నా ఎక్కువ ఇయ్యా నీ కన్ను చూడబోతే నడవరే కాలున్నాయమ్మా, నీ బొమ్మలు సింగిడీలా సింగిడీలా పోలుమా. రావేనా సిన్ని తల్లి ఓంద్రా.
రావే నా చిన్ని తల్లి. ఆ బిడ్డను చూడబోతే రోజులు గడుతున్నాయి. ఆ బిడ్డకు పడిచేడు పొద్దుకు పడవంక, నాగడికి నాగల వంక, కొడగలికి బిడ్డ వంక, ఎలిగేడు జ్యోతికి వంకున్నది కానీ ఆ బిడ్డకు వంక లేదు. కళ్ళు కడవ రేఖలు బొమ్మల సింగడీలు వడవంటి సెంపల శంకుడద్దాలు కళ్ళు కడవ రేఖలు ఆ బిడ్డను చూడబోతే రాళ్ళ రాజుల కులములు ఉడితే రాజుల కల రాజులకే ఉంటది. అది అటువంటి మాణిక్యం కల మాణిక్యానికి ఉంటది. మట్టి లోపల వేల మాణిక్యం కల మాణిక్యానికి ఉంటది. రాజుల కల రాజులకే ఉంటది. కుడి సంఖ బావ కట్టి కుడి సనవాలి ఇస్తాను, ఎడమ సంఖ బావ కట్టి ఎడమ సనవాలి ఇత్తది. ఆ రోజులు గడవ హత్తేనమ్మా తెల్లవార వట్టేనమ్మా రామ రామ. రోజులు కడతాంట ఆ బిడ్డకు మాత్రం అనగనేమి. అగో అదిగో 10 11 21 దినము దగ్గరికి వస్తుంది. 21 దినము నాడు ఆ తల్లి బిడ్డని ఎత్తుకొని భర్త వీటికి వచ్చిన బ్రాహ్మణుల పిలిపించి మన బిడ్డ పేరు పెట్టిద్దామయ్యా అని చెప్పనంగానే బ్రాహ్మణులకు మతలావు ఎత్తి పులపురు పట్నం అని చెల్లి 12 మంది పట్టు బ్రాహ్మణులు దూరం మీద ఉన్న పంచంగాల కథలు దుమ్మడ దులుపుకొని అమరంగ నగరం అత్తన్ను బ్రాహ్మణులు అచ్చిన బ్రాహ్మణుడు కళ్ళ చూసనా దండము దండము నాయనా రామోరి దండము దయ చూడవయ్య మమ్ములిద్దరినీ రామోరి.
ఆ బ్రాహ్మణయ్య కళ్ళు చూసి, బ్రాహ్మణయ్య కళ్ళు చూసి, ఓ బిడ్డ, నీ భర్త అమరంగ మహారాజు, నీ పేరు హైమావతి దేవి,
అయ్యా మా పేరు అద్దయ్యా, మా బిడ్డ పేరు పెట్టి
నీ బిడ్డ పేరు పెద్ద బిడ్డ హైమావతి, నీ బిడ్డ తోడ పుట్టింది మళ్ళీ బిడ్డ కాబట్టి నీ బిడ్డ పేరు పెడుతున్నావు, నీ బిడ్డ దేవి కన్నుడు రామ రామ, ఓ నీ చిన్న బిడ్డ దేవి కన్నుడు రామ రామ, చిన్న బిడ్డ పేరు దేవి కావాలి. ఏనాడు బ్రాహ్మణయ్య పేరు పెట్టిన బ్రాహ్మణులు అతిగా వద్దా అని ఆవు దానం గోదానం భూదానం ఏనాడు దానం చేసాడు ఎక్కడ బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోతాను.
ఎక్కడ బ్రాహ్మణులు అక్కడ వేనాక ఆ తల్లి మాత్రం అనగనేమి ఆ బిడ్డను ఆ ఎరడు రఘురాలు తెల్లడి సర్వాలు ఏసి బిడ్డకు పాలిస్తా అంటే
ఎవరన్నా పోతారా స్వాములే?
భవనాలలో చూడు చిన్న బిడ్డ దేవికవ్వ.
2 నెలల బిడ్డ పెరిగనే రామ రామ. ఉండు ఒక్కడి 3 నెలల బిడ్డ పెరిగినాడు. నా బిడ్డ పక్కలేసుకొని పడుకుంటే కాలే పడదో చెయ్యే పడదో సగం నిద్ర చంపుకొని బిడ్డకు పాలిస్తాంది. ఆ తల్లి మనాన్ని పెట్టుకున్నది. నరమానవునికి పాము గర్త మందున్నది, తేలు గర్త మందున్నది, సర్వ రోగానికి మందున్నది, కానీ మనానికి మందు లేదు. ఆ తల్లి మనాన్ని పెట్టుకున్నదంటే నా కొడుకు కావాలని కోటి పూజలు చేసిన కోటి నోములు నోమిన నాకు కొడుకునిస్తానని చెప్పిండు భగవంతుడు. జంగమయ్యా నాకు మళ్ళీ బిడ్డనిచ్చిండు. నేను బిడ్డల కన్నా తల్లిని అయిపోతే నాకు కొడుకు పుట్టపోయానన్న రంది పెట్టుకున్నానమ్మా. అయ్యో రంది పెట్టుకున్నాను బిడ్డను పక్కలేసుకొని నా బిడ్డ దేవి కావా, నువ్వు కొడుకు వై పుట్టిన అయిపో బిడ్డ అని రంది పెట్టుకున్న తల్లి మనాది పెట్టుకొని అన్న వదినపోతే కొడుకు పుట్టపాయ, నాకు కొడుకు లేడా అన్న ముచ్చట ఆదిగా తన్ని నీళ్లు తాగబోతే అది ఆదిగా తన్ని మనాది పెట్టుకున్న తల్లికి అమ్మా బేలంత రోగం వస్తుంది రామారా, బేలంత రోగం వచ్చనా రామారా. అది మనాన్ని పెట్టుకున్న తల్లికి అప్పటిదప్పుడు 3 నెలల బిడ్డ కావంగానే పండుగున్న కాడ తల్లికి బేలంత రోగం. ఏ రామ రాఘవ రామ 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 రాఘవ రామ రామ. తల్లి పండుకున్న కాడ తల్లి ఎర్రి ఎర్రి సూపులైనా ఆ తల్లి చూడబట్టేనే ఆ గుళ్ళు పుగుళ్ళైతాంది, అయ్యమ్మయ్యమైతాందమ్మా. అయ్యో బిడ్డరావే కన్న బిడ్డో, నా దిక్కు వల్ల కడుపులోనా నువ్వు ఏ ఉపుడుగా పుట్టినావే, నువ్వు పుట్టకున్న గాని నాకు ఇంత బాధలుండపోవో బిడ్డ, నాయేమి రాతలే బిడ్డ, నువ్వు ఏముపుడుగా పుట్టినావే, నా కళ్ళల్లో ఎవరు కనబడుతున్నారు, రమ్మంటే బలం అన్నట్టు నా ప్రాణం ఉంటదో పోతుందో, నా కగుళ్ళు పువ్వులైతుంది, అయ్యమ్మయ్యమైతున్నా అమ్మా, నా ప్రాణం వెళ్ళిపోతానమ్మా, నువ్వు అవ్వలేని బిడ్డవైనా నా బిడ్డ నువ్వు వైతవానే. బిడ్డను ముంగటేసుకొని అవి ఎర్రెర్ర చూపులు చూస్తుంది, ఎలయల్లు ఎత్తంది. ఆ తల్లికి కూర్చున్న కాడ దురదలు దోసినట్టయితంది. నా అయ్యరావు ఎములారా, నా బిడ్డ చిన్న పిల్ల, నా బిడ్డను వదిలిపెట్టి మీతోటి ఎవలోకవత్తే నా బిడ్డలాగా వైతరయ్యో, మీతోటి నేను రానయ్యా.
అరే ఓ బిడ్డ ఏమోతి దేవి, నీ పిల్లలు చిన్నోళ్ళైనా నీ పిల్లలు పెద్దోళ్ళైనా నీకు బ్రహ్మదేవుడు నూరేళ్ళ ఆయుసు రాసి పెట్టలేదు బిడ్డ. నీకు తలరాత రాసిన నీ ఆయుసు పూర్తి 60 సంవత్సరాలు నీ ఆయుసు పూర్తయింది బిడ్డ. నిందలేంది ఏ మానవునికి పొందకూడదు. నిందతోటే భగవంతుడు పొందకూడదట. ఆయుసు నిండినాడు పానం పోక తప్పది, పండు వండినాడు ఆకు రాలక మానక తప్పది. నువ్వు వచ్చినా తీసుకుపోతా బిడ్డ, నువ్వు రాకున్నా తీసుకుపోతా. రమ్మంటే వచ్చడానికి, పొమ్మంటే పోవటానికి నీ చుట్టం అనుకున్నావా, నీ బంధువు అనుకున్నావు, నీ ఆయన అనుకున్నావా, బాయన అనుకున్నావా బిడ్డ? రమ్ము రమ్ము అని ఎప్పుడు గుండ్రంగా యములతోటి భార్య కొట్లాడంగా కత్తిరి కాడ మరగో అటువంటి చూసిన దానం చేసిన భర్త ఏలే రాజ్యం వ్యర్థం చేసి భార్య చేత అన్నానికి ఇంటికి బయలుదేరి వచ్చిన భర్త చూసినవా? భార్య దగ్గరికి ఏరవచ్చే వరకు బిడ్డను దేవుళ్ళు వేసుకొని కరగంట పుట్టడు కన్నీళ్ళు తీస్తాంది. అరే బామరావే అయినవాతే, బామరావే అయినవాత, నీకు వచ్చిన బాధలమ్మా, బాధలేమి ఉన్నాయమ్మా? చేసుకున్న భర్తను నీ దగ్గర ఉండంగా బామ, నీకు వచ్చిన బాధ ఏంది, నీకు వచ్చిన కష్టం ఏంది? మన బిడ్డ ఉడిన కాడికి వెళ్ళి పిల్లి పట్టిన కోడి ఉన్నట్టు ఉంటారు. ఎందుకే బామాయి మోదదేవి నీకు రంగెందుకు? మనిషికి రంది పాత రోగం ఉన్నా బామా బిడ్డను ముందటేసుకొని కన్నీళ్ళు తీస్తాను. నువ్వెన్నడన్నా నిన్ను నొచ్చి నోట మాట నా శైలాటి శటాన్ని దెబ్బ కొట్టినా నీ అవ్వగారు 10 ఇచ్చింలా 5 ఇచ్చింలా ఏమి ఇచ్చింది అని నిన్ను నిన్నడన్న ఒక్క మాట అన్నానా? నేను ఇనవనపటికి ఏడుతాను, ఎన్ని దెబ్బలు కొట్టేపటికి ఏడుతాను. నీకు వచ్చిన బాధ నీకు వచ్చిన కష్టం ఏంది బామా? నీకేమన్నా అయితే నేను ఈ పిల్లల నేను అంటాడు.
తల్లి భర్తన్న మాటలే అవ్వా సమనందు పెట్టింది తల్లి. నా నాదరావే ప్రాణనాదో, ఇప్పుడన్న మాటలయ్యా నీ నోటికెట్లా వచ్చినావే నాదా.
బామా
నీ ప్రాణం పోవద్దు, నీ ప్రాణం పోతే నేను పిల్లల ఏదలేను, పిల్లల ప్రాణం పోయలేను, పిల్లల సాగలేనంటానవా నాదా. నన్ను ఇచ్చిన దేవుడు నా కాగు ఇంపుతాండే నాదో. ఇయ్యా మూడు ముళ్ళ బంధమయ్యా, 7 అడుగుల బంధమయ్యా, నేను ఎడవాసిపోతన్న నాదో నాదా.
బామా
నన్ను 7 ఏళ్ల పిల్లనాడు నా అవ్వయ్య తీసి నీ చేతులు పెట్టి అల్లుడా రంగరాజ నా బిడ్డ పైలమని బొమ్మలకు పెళ్లి చేసినట్టు చేసి నన్ను తీసి నీ ఇంటికి వెళ్ళగొడితే నన్ను ఆడదంటే 3 వర్షాలు అన్నావయ్యా. నీకెన్ను రాయంగా చెల్లుల చూసినవు, నీకు అటువంటి అన్నం పెట్టంగా తల్లుల చూసుకున్నావు, నన్ను పాపాన్ని గడియేసేపయ్యా భార్య అంటే నమ్మినావే నాదా.
మన పిల్లల పేరు
ఇక నా ప్రాణం పోతాంది, నన్ను ఇచ్చిన దేవుడు నా కాకు ఎంపుతాండు నాదా. మన బిడ్డలు ఇద్దరు బిడ్డలు పైన పెద్ద బిడ్డ దైవవతి, చిన్న బిడ్డ దేవి కవ్వా. మన బిడ్డల కొట్టకు తిట్టకు, మన పెద్ద బిడ్డ అంటూ వాసింది కానీ చిన్న బిడ్డ పసివిల్ల కసిగాయ 3 నెలల బిడ్డ ఓ నాదో దూదుల్ల పాలు వడిపి మన బిడ్డకు దాగి నా తల మీది బరువు నీ తల మీద పెడతాన్నా, నా భుజం మీది కాబట్టి నీ భుజం మీద పెడతాన్నా, నా కళ్ళల్లో ఎములు కనబడతాండ్రు.
బామా
మన బిడ్డల పేరుకుదే మన బిడ్డల కీర్తికిదే నేను బతకలేనయ్యా.
బామో హైమావతిదేవి తెలిసిన పెద్దలు ఏమన్నారు అరికేర ఏనగంట మొగోడు పోయి ఏకులకున్నంత తల్లి ఉంటే పొయ్యవయ్యి మొయ్యవయ్యి దంచవయ్యి దప్పవయ్యి ఉపాసం ఉండి ఉప్పు నీళ్లు తాగి నడవ కొంగులు ఉట్టుకొని రెండుకి రోకలు కట్టుకొని పిల్లల దాదుకుంటదమ్మా. నేను మగబాయిగాన్ని ఉన్నానే, నేను మగబాయిగాన్ని ఉన్నాను, నేను పిల్లలు ఎట్లా దాదుకుందో, నేను పిల్లలు ఎట్లా పెద్ద ఎత్తు, నేను ఒక్క పనికి పోయి ఒక్క పనికి వచ్చేటోడిని కానీ పొద్దున్నాక పోయి పోయి వచ్చి ఓ బిడ్డ దైవది నువ్వేం తిన్నావు బిడ్డ అని అడుగుతానా?
నాదా
ఓ బిడ్డ దేవుడికి రాని నీకు పాలు పోయినా నీ బట్టలు విన్ననా అని బామాడి చేసే పనులు నేను చేస్తున్నానమ్మా. ఇప్పటికైనా నీ కళ్ళలో యమదూతలు కనబడితే ఓ యమధర్మరాజా, నా అంతు పానానికి నా భర్తని ఇత్తనని చెప్పు. ఆడిదాని కళ్ళ ముందర మొగోడు కావాలి కానీ మొగోని కళ్ళ ముందర ఆడి దత్తే మరి భర్త భార్య లేని మొగోనికి బహుబాధలు అన్నారమ్మా. నేను బహుబాధలు వాడలేనే, నేను పిల్లలేను, బహు బాధలు పడలేను, పిల్లల సాధలేను, పిల్లల ప్రబుద్ధులు వేయలేను బామా. ఇప్పటికైనా యముల తోడి ఎక్కువ నా భర్తనిత్తనని చెప్పు బామా.
భర్త వాడచెమను పెట్టింది ఆ తల్లి హైమావతి దేవి. ఓ నాదో అచ్చిన యములతోటి నేను రాను, నా అంతుకు భర్తనిత్తనని చెప్పు అన్నావు నాన్న. నా అంతుకు నీ ప్రాణం పోయి నేను భూమి మీద బ్రతుకుంటే ఎన్ని రోజులకున్న భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మోగోనికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారము, బల్ల పిల్లలుంటే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అంటారయ్యా. భర్తతోటే భార్యకు సుఖము, భార్యతోటే భర్తకు సుఖము. ఓ నాదో
బామా
నీ ప్రాణం పోయినను భూమి మీద బ్రతుకుంటే నన్ను పెళ్లి కాడికి వెళ్తారా, ప్రమోజనం కాడికి వెళ్తారా, కూరాలు పట్టే కాడికి వెళ్తారా, ప్రతి శుభకార్యానికి నన్ను విలువరు నాదా. ముగ్గురున్న కాడికి ముచ్చట పోతే ముండకేమో ముచ్చట అంటారు, నలుగురున్న కాడికి నవ్వడానికి పోతారు అండకేమో నవ్వు అంటారు నాదా. ఇప్పుడన్న మాటలైనా
అయ్యా
నీ నోటికెట్ల వచ్చినాయో.
ఓ బామా, నిన్ను 10 మందిలో విలువరా, పసుపు కుంకుమ ఎత్తుకుందు రమ్మని పిలువరా బామా, నిన్ను ముండరాలంటారారమ్మా. ఓనాడు మంచి చీర కట్టుకొని ఊళ్ళకో ఊరుకో పల్లెకో పోయినా దానికి భర్త చచ్చిపోయిన రంగున్నదా యశకాంత తిరిగినట్టు తిరుగుతాను అంటారా. సముద్రాన్ని మూసే మూగుడున్నది కానీ సభలోపల మాటకు మూసే మూగుడు లేదు. మూగుని కళ్ళ ముందట ఆడదాని పానం పోవాలను అన్నావు. మొగోడు బతికుంటే తులసమ్మన్నారు ఆగు అటువంటి మరి మాడిది బతుకుంటే ముండరాలు అన్నారు. నా కళ్ళ ముందట నీ పానం పోవాలనుకుంటానవా బావా? ఒకవేళ నీ బెదిన ఆకాశం అలటిల్లా భూపొడిల్లా రేపు మా పైన మా ప్రేపైన చూడు చెవులు కైవల్ల సుక్కలు దొరదల్ల రాలినా నా కడపండ కట్టుకొని పిల్లల ఆదుకుంటారమ్మా. ఏం బాధపడకే బామా, ఏం బెంగటీలకు నీ ప్రాణం ఎందుకు పోతదమ్మా? ఈ లోకం మీద అందరూ బిడ్డల కన్నోళ్ళు కొడుకుల కన్నోళ్ళు అందరు చచ్చిపోతారల్లా.
లోకం మీద కొడుకుల కన్నోళ్ళు బిడ్డల కన్నోళ్ళు అందరు చచ్చిపోతారా బామా, నువ్వు బాధపడవు, నీ ప్రాణం ఎట్లా పోతూ ఏ ఎవడు ఏనంగా అతడో నేను చూస్తానని తీర చెప్పంగా ఆ తల్లి అయ్యమయం అయితాంది, అగుళ్ళు పువ్వులు అయితా అంటే అటువంటి దిక్కులు చూసుకుంటా తల్లి ఓ నాదో ఇక సినమో అరే సినమైతే ఇక నా ప్రాణం పోతుందో ఏమో, పెంట వీరి కోడి పిల్లలు గంతకి పేనంటే ఇక నా ప్రాణం పోయేటట్టున్నది. మన పెద్ద బిడ్డ దైవమతి బడికి పోయిన బిడ్డ ఇంకా రాలేదు, మన చిన్న బిడ్డ 3 నెలల బిడ్డ దేవి కావా. మారులాగా వాడకు మళ్ళా పెళ్లి ఎందుకోకు, మన బిడ్డల పేరుకుదే కీర్తికిదే. నువ్వు ఒకవేళ మారులాగా వాడి మళ్ళా పెళ్లి చేసుకుంటే మరువారం వచ్చిందానికి మాటలు ఎక్కువ అంటారు, మందు మాకు పెట్టి మన బిడ్డల అటువంటి ప్రాణం తీస్తే సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద అంటారయ్యా. నువ్వు మారులాగా వాడకు మన బిడ్డల పై మన చెప్పంగానే అక్కడ భగవంతుడు వాగు దింపుతాండే. తల్లి విల్ల విల్ల కొట్టుకోను విడవట్ట ప్రాణమైనా.
విలవిల విలవిల కొట్టుకొని ప్రాణం విడిసిన్నాడు బామా. హైమావతి దేవి లేవే బామ, హైమావతి దేవి లేవే అనే వరకు భార్య పానం ఎప్పుడో వెళ్ళిపాయనా. ఓ బామ హైమావతి దేవి మాట్లాడకుండా మాట్లాడకుండా మరణం అయిపోదివా బామా. ఓ బామ హైమావతి దేవి, ఓ బామా, సరసరనన్న సంసారం సంధ్యవడగొడితివా, నవ్వటోళ్ళ ముందర బోర్రబడ్డ సన్నం చేతివా బామ. ఇద్దరు పిల్లలు కాని భూమి వేసి నన్ను పిల్లల కోడిని వేసిపోతివా బామ. బామ శుద్ధ బొందల కాడ శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి పెట్టంగా సర్ది తిన్నట్టాయనా, నా మనసు సంతోషం అనిపించానా ఓ బామా. ఓ ఎంత చక్కటి దానివమ్మా, నీ ఏ దేవుడు వాపెనా.
శుద్ధ బండల కాడ నువ్వు శుద్ధి పెట్టంగా సర్ది తిన్నట్టాయన నా మనసు సంతోషం అనిపించిన ఓ బామా.
నువ్వు ఎంత చక్కటి దానివమ్మ, మనలో ఏ దేవుడు ఎడవాపెనా?
బామ ఇద్దరం ఉండేది లంకంత భవనం, ఎవరో ఒక్కరిని ఉండమంటివా, నేను ఒక్కరిని ఉండనైతే, నేను ఒంటరిగా బతకనైతే ఓ బామా ఓ ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడే వాపెనా.
ఇద్దరం ఉండేది లంకంత భవనంలో ఒక్కనే ఉండమంటివా? నేను ఒక్కనే ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి. ఓ బామా, నువ్వు ఎంత చక్కటి దానివమ్మ, మనలో ఏ దేవుడు ఎడవాపెనా?
బామ నాగుమావుల సాయ నాగుమావుల సాయ, నడకెంత చక్కదనమే, నీ నవ్వెంత సుందరము, నీ మాట ఎంత బంగారము ఓ బామా ఓ ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెనా.
నాగుమావల సాయ, నాగుమావల సాయ, నడకెంత చక్కదనము, నీ నవ్వెంత శృంగారము, నీ మాటంత బంగారము. ఓ బామా, నువ్వు ఎంత చక్కటి దానివమ్మ, మనలో ఏ దేవుడు ఎడవాపెనా?
మొగలం కలిసి ఊరికి వంగ పైల వీళ్ళు అన్న చెల్లెల దంటోలున్నారు కానీ ఆలు మొగల దంట కాదు అన్నారమ్మా. అప్పటికి ఇప్పటికి అన్నారు బామ లంగకు దొంగకు నూరేళ్ళు ఆయుసు, అయినోళ్ళకి అర్ధాయుసు అన్నారు. నువ్వు చిక్కేదానివైనా బతుకుదువో ఏమో, నేను కొట్టేటోన్నైనా బతుకుదువో ఏమో బామా. ఇక భర్త వీణ భార్య వీరవని కన్నీళ్లు తీయబట్టేనా అమ్మా. అరే రే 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 సావు మతలమా ఉందా? మరి ఓ ఇంటిని కోళ్ళు ఇంటి ముందడోళ్ళు వాడ పక్కోళ్ళు అంత పక్కోళ్ళు ఒక్క నోట్ల మాట నలుగురు నోట్ల నలుగురు నోట్ల మాట 10 మంది నోట్ల 10 మంది నోట్ల మాట వందలాది.